నమస్తే, welcome to our channel. నేను నరేష్. ఈరోజు మనతో పాటు ఉమ్మడి రాష్ట్ర హోంమంత్రి వర్యులు ఎంవి mysura reddy గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే. సార్, రీసెంట్గా 2 రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీ విజయభేరి సభ అట్టహాసంగా జరిగింది. అంత ముందు రోజు సిడబ్ల్యూసి సమావేశం, విజయభేరి సభకు కూడా చాలామంది జనాలు, ఒక పెద్ద సభ జరిగింది సార్. ఎలా ఉందంటారా సభ ఎఫెక్ట్ ఉందంటారా, ఎలా ఉంటుంది?
అంటే సభ విజయవంతమైంది అనేది పత్రికల్లో వచ్చిన జనం కూడా బాగా కూడినారు. ఇటీవల కాలంలో చూసినప్పుడు ఉప ఎన్నికలు జరిగినాయి కదా ఈ రాష్ట్రంలో, Telangana రాష్ట్రంలో ఉప ఎన్నికలు జరిగినప్పుడు రెండు ఉప ఎన్నికల్లోనూ భారతీయ జనతా పార్టీ గెలిచినారు, బాగా పుంజుకున్నది.
అవును సార్,
మునుగోడు ఎలక్షన్ వచ్చేసరికి ఓడిపోయింది అనుకోండి. ఎందుకు అని అంటే కాంగ్రెస్ తరపున పోటీ పెట్టిన వ్యక్తి వచ్చి గోవర్ధన్ రెడ్డి గారి కుమార్తె పాల్వాయి గోవర్ధన్ రెడ్డి.
పాల్వాయి గోవర్ధన్.
ఆయనకు 4-5 మార్లు మా ఎమ్మెల్యే కావడము, మునుగోడులో ఒక వర్గం ఉండడంతో ఓడని గెలవని ఆమెకు చేయడంతో 20,000 ఓట్లు వచ్చినాయి ఆడ కాంగ్రెస్ పార్టీకి. అంతకుముందు అంతా 2,000, 3,000, 4,000 ఉంటున్నాయి, అది బీజేపీకి అడ్వాంటేజ్ అయింది. ఇప్పుడు ఆడ 20,000 చేరేసరికి మునుగోడులో రాజగోపాల్ రెడ్డి బీజేపీ అభ్యర్థి ఓడిపోయినారు. ఇటీవల కాలంలో బీజేపీ కొంత పెరగడం లేదు, కానీ కాంగ్రెస్ బాగా పెరిగింది. కాంగ్రెస్ యొక్క గ్రాఫ్ పెరిగింది. పెరగడంతో సభ కూడా విజయవంతమైంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ కూడా Telangana కు ప్రాధాన్యతనిచ్చినారు. ప్రాధాన్యతనిచ్చి సిడబ్ల్యూసి మీటింగ్ పెట్టి మొత్తం అధిష్టాన వర్గం నాయకులందరూ కూడా రావడం జరిగింది. విజయభేరి సభలో పాల్గొనడం జరిగింది. ప్రజలు కూడా ఉత్సాహాన్ని బాగానే వచ్చినారు. అది ఏ రకంగా చూసినా విజయవంతమైనట్టు కిందనే లెక్క.
ఎఫెక్ట్ ఎలా ఉంటుంది సార్ వచ్చే ఎన్నికల్లో? నార్మల్గా ముందు మీరు అన్నట్టు బీజేపీ కూడా డి అంటే డి అనే విధంగా ఉండే బీఆర్ఎస్కి Telangana లో, కానీ బీజేపీ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయింది. ప్రధాన ప్రత్యర్థులు కాంగ్రెస్, బీఆర్ఎస్ అని చెప్పి మాట్లాడుతున్నారు సార్.
మాట్లాడుతున్నారు, కానీ నేను కూడా అదే కదా చెప్పింది. అయితే వాళ్ళు ఎంత శాతం ఓట్లు చీల్చగలుగుతారు అని, ఎక్కువ శాతం ఓట్లు బీజేపీ చీలిస్తే అది బీఆర్ఎస్కు లాభం అవుతుంది. వాళ్ళకు తక్కువ శాతం సీట్లు వచ్చి అనుకోండి, తక్కువ శాతం ఓట్లు వచ్చినాయనుకోండి, అప్పుడు కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. కాంగ్రెస్ నా ప్రస్తుతం ఉండే అంచనాల ప్రకారం అయితే కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యనే పోటీ ఉంది.
సార్, 2 పర్యాయాలు బీఆర్ఎస్కి అవకాశం ఇచ్చారు సార్ Telangana ప్రజలు. ఈసారి కాంగ్రెస్కి ఏమైనా అవకాశం ఇచ్చే ఛాన్స్ ఉందంటారా?
విజయవంతమైంది కదా సభ, విజయవంతమైంది. కొంత కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో కూడా పోతున్నారు.
మెయిన్ ప్రత్యర్థిగా రూపుదిద్దుకుంటుంది. అదే పరిస్థితిలో రూపుదిద్దుకుంటే రేపు బీఆర్ఎస్కు పోటీ, ప్రధాన పోటీ కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్యనే అవుతుంది. ప్రజల ఓట్లు అనేది ఇప్పుడే చెప్పలేను, పెరగడం అయితే పెరిగింది, కాంగ్రెస్ గ్రాఫ్ పెరిగింది. కొంచెం మైనారిటీ ఓట్లు అందు దేశం మొత్తం మీద జనరల్గా కాంగ్రెస్ మొగ్గుతున్నారు. ఇక్కడ కూడా Telangana లో మొగ్గితే గట్టి పోటీ అవుతుంది.
నార్మల్గా చూసుకుంటే మీరు అనే సభ ముందు నుంచి కూడా, కర్ణాటక ఎన్నికల ముందు నుంచి కూడా కాంగ్రెస్ వేవ్ పెరిగిందనే చెప్పుకోవాలి సార్.
అంటే అది కర్ణాటకలో వచ్చిన దానివల్ల వచ్చిందని నేను చెప్పడం జనరల్గానే ప్రజల్లో కాంగ్రెస్ పట్ల అభిమానం పెరిగింది, పెరిగిన దానివల్లనే ఆ స్థాయికి వచ్చినారు అంటారు.
ఏదైతే సోనియా గాంధీ ఇచ్చినటువంటి 6 హామీలు ఎట్లా అనిపించింది సార్ మీకు చూస్తే?
అవి సంక్షేమ పథకాలు మామూలుగా అవి జనరల్గా ప్రతి పార్టీ ఇస్తూనే ఉన్నారు కదా, వాటిని గురించి ఏముంది, ఏదో ప్రజలకు ఏ ఏ కావాలని అనుకుంటారో అనుకూలమైనవి చెప్తాను.
4000 రూపాయల పెన్షన్ సంబంధించి గతంలో ప్రకటన చేయడం జరిగింది, మొన్న కూడా చెప్పారు సార్. పెన్షన్ నార్మల్గా అంటే 2000 రాజశేఖర రెడ్డి పీరియడ్ల కంటే ముందు కూడా చాలా తక్కువ ఉండే కదా సార్, 70 రూపాయలే ఉండే పెన్షన్.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు 70 రూపాయలు ఉన్నది, రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు 200 ఏమో చేసినారు, మళ్ళీ తర్వాత 400 చేసినారు. పెరుగుతుందిలేండి, అది పెరుగుతుంది.
ఇక్కడ 2000 చేశారు కదా సార్ Telangana లో, అది ఎట్లా చూస్తారు సార్?
Telangana లో
ఎట్లా చూస్తారు అసలు? ఎట్లా చూస్తున్నారు? ఎట్లా చూస్తారు మీరు 2000 చేసినప్పుడు?
చూసేదేముంది, సంక్షేమ పథకం ఇచ్చినారు, పేద ప్రజలకి ఇచ్చేదాన్ని వద్దనలేం కదా అంట.
అంటే కేసీఆర్ కూడా చాలాసార్లు చెప్పాడు కదా సార్, అంటే ఇంతకుముందు ఎవరు ఇవ్వలేదు, 2000 రూపాయలు ఇచ్చామని చెప్పేసి.
ఇప్పుడు మేము 4000 ఇస్తామంటారు కదా కాంగ్రెస్.
అంటే ఇది ప్రజల మీద ప్రేమ అనుకోవాలా సార్, లేకపోతే రాజకీయ లబ్ధి కోసం అనుకోవాలా
రెండు ఉంటాయి, ప్రజలకు లబ్ధి చేకూరుతుంది, పార్టీకి కూడా దాంట్లో వల్ల లాభము చేకూరుతుంది అంట.
సార్? మొత్తానికి మాత్రం టఫ్ ఫైట్ ఉంటుంది అంటారు ఇద్దరి మధ్యలో. షర్మిల కూడా విలీనం చేస్తా అన్నది పార్టీ ఏమైంది ఉంటారు సార్? ఏమైందంటారు?
ఏ పత్రికల్లో చూసిందే కానీ నాకు వారితో మాట్లాడడం కానీ చేయటం కానీ చేయలే.
16 రోజు జాయినింగ్ అనిందే మీకు కూడా ఇన్ఫర్మేషన్
పత్రికల్లో ఉన్నదే కానీ నాకు సపరేట్గా అదనంగా ఏమి ఇన్ఫర్మేషన్ లేదు. మరి మొన్న ఎందుకో వాయిదా పడింది అని మళ్ళీ అదే పత్రికల్లోనే వచ్చినాయి. మరి చేరుతుందేమో ఎప్పుడో ఒకరోజు ఏమైనా చేరుతుందేమో, దానికి అనువైన సమయం ఏదైనా ఉంటుంది.
సార్. షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరితే ప్లస్సా మైనసా సార్?
ఎంతో కొంత ప్లస్సే ఉంటుంది కదా, ప్లస్సే ఉంటుంది.
ప్లస్ అంటుందా సార్? మళ్ళీ కేసీఆర్ Telangana సెంటిమెంట్ని పైకి తీసుకొచ్చే అవకాశం,
ఏముంది ఆ సెంటిమెంట్ ఏముంది దాంట్లో? ఆమె వచ్చి కొందరు అంటా అన్నారు కానీ ఏం సెంటిమెంట్ ఏం
ఆంధ్ర అంటే రెడ్డి బిడ్డే ఆంధ్ర అమ్మాయి.
అంటే ఆ అమ్మాయి ఇక్కడే పుట్టిందిలే, ఇక్కడే పుట్టింది, ఇక్కడే పెరిగింది, ఇక్కడ ఉండే వ్యక్తినే మ్యారేజ్ చేసుకున్నది, ఇక్కడే చదువుకుంది. కాబట్టి అట్లా చూసేదానికి లేదు కదా అంట. ఇప్పుడేమి బీఆర్ఎస్ పోయి ఆంధ్రాలో పెట్టలే పార్టీ, బీఆర్ఎస్ పోయి మహారాష్ట్రలో పెట్టడంలో పార్టీ పెట్టేదానికి ఏముంది? పెట్టచ్చు, ఎవరైనా పెట్టచ్చు. వాళ్ళు పెట్టినప్పుడు ఇంకొకరు పెడితే తప్ప.
రైట్ సార్, ధన్యవాదాలు సార్.